హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను మీ సత్య. ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ చిక్కుడుకాయ. చాలా టేస్టీగా ఇంట్లోనే సులభంగా చేసుకోవచ్చు, అది కూడా అమ్మ స్టైల్లో. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి, లేదా త్రీ వేసుకోండి, అది మీ ఇష్టం. ఆయిల్ తక్కువ కావాలనుకుంటే టూ టేబుల్ స్పూన్ అయితే చాలు. ఫస్ట్గా జీలకర్ర వేసాను, తర్వాత రెండు పచ్చిమిర్చి, అవి కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులో అయితే ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అవ్వాలి. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వగానే ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఈ కలర్ రాగానే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. స్మెల్ రాకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇందులో అయితే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలిపేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టొమాటోస్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఫస్ట్ పసుపు వేయకూడదండి. పసుపు వేస్తే టమాటాలు కానీ ఏవైనా సరే వేగవు. సో ఒక నిమిషం పాటు అయితే మనం దీన్ని మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే పసుపు వాసన రాకుండా ఉండడానికి, స్మెల్ వస్తుంది, కొందరు తినరు అలా. సో ఈ విధంగా అయితే కొంచెం దగ్గరకు వచ్చి ఆయిల్ పైకి తేలే వరకు ఇలాగ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడకపెట్టేసుకున్న చిక్కుడుకాయనైతే వేయాలి. నేను దీనికి హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకున్నానండి. ఇవి మంచిగా ఉడకాలి. ఉడికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. ఆ వాటర్ మాత్రం పడేయకండి. మీకు సూప్ సూప్ లాగా కావాలని అనుకుంటే ఆ వాటర్ ఇందులోనే వేసేయాలి. అలా అనుకునే వాళ్ళు ముందుగానే మంచినీళ్ళు వేసుకోవాలి. ఇందులో మంచినీళ్ళు వేసి దీన్ని ఉడికించాలి. ఆ వాటర్ అందులోనే ఉంచాలి. దీన్ని ఇలా మంచిగా కడిగేసు కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కొంచెం మగ్గినట్టుంది కదా. సో ఇందులో ఇప్పుడు సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ మాత్రమే వేస్తున్నాను కారం. మీకు ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా కూడా వేసాను, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. తర్వాత మళ్ళీ రెండు నిమిషాల పాటు మూత పెట్టేయాలి. మూత పెట్టి మగ్గనివ్వాలి మంచిగా. ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడైతే చాలా బాగుంటుంది కర్రీ. కర్రీ అంతా ఇలా ఒక్క దగ్గర కనుక్కొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ అయితే ఇలా ఉంది. మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటున్నాను. చూడండి కర్రీ ఎంత బాగుందో. దీనికి చపాతీకి కానీ అలాగే రైస్కి కానీ చాలా బాగుంటుంది. చివరిగా అయితే నేను కొత్తిమీర వేసాను. కొత్తిమీర లేకుండా అస్సలు కూర కంప్లీట్ అవ్వదు కదా. సో నేనైతే కొంచెం కొత్తిమీర వేసాను.
చూడండి, ఫైనల్గా అయితే మన కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you.